ఇటీవల కాలంలో స్టార్లతో పాటు స్టార్ కిడ్స్ కి కూడా విపరీతమైన క్రేజ్ పెరిగిపోతుంది. సోషల్ మీడియాలో స్టార్ కిడ్లు చేసే హంగామా అంతా ఇంత కాదు. ఈ క్రమంలోనే పలువురు స్టార్లు చేస్తున్న ప్రెస్టీజియస్ మూవీలో స్టార్ కిడ్లు కూడా కనిపించబోతున్నారన్న వార్తలు ఫ్యాన్స్ ను ఆనందంలో ముంచెత్తుతున్నాయి. నిన్నటి వరకు మహేష్ రాజమౌళి సినిమాలో మహేష్ గారాల పట్టి సితార ఎంట్రీ ఇవ్వబోతుందన్న వార్త సోషల్ మీడియాను షేక్ చేయగా,
ఇప్పుడు రీసెంట్ గా అల్లు అర్జున్ వారసుడు కూడా Pushpa 2 ద్వారా వచ్చేస్తున్నాడన్న న్యూస్ ఫ్యాన్స్ ను ఫుల్ ఖుషి చేస్తోంది.
టాలీవుడ్ లో అల్లు అర్జున్ ఫ్యామిలీకి ఉన్న క్రేజ్ వేరు. ఇక అల్లు వారి అబ్బాయి బన్నీకి ఉన్న క్రేజ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తగ్గేదేలే అంటూ pushpa సినిమాలో చేసిన రచ్చకు నేషనల్ అవార్డు కూడా పట్టేశాడు ఈ స్టైలిష్ స్టార్. Pushpa సాధించిన ఘన విజయంతో Pushpa 2 పై విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. దీనికి తగ్గట్లుగానే డైరెక్ట్ సుకుమార్ ఆ మూవీని నెక్స్ట్ లెవెల్లో తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఈ సినిమాపై ఇప్పటికే ఎన్నో రూమర్లు వినిపించాయి. రీసెంట్ గా ఇప్పుడు మరో రూమర్ వినిపిస్తోంది. ఈ సినిమాలో అల్లు అర్జున్ వారసుడు అల్లు అయాన్ నటించనున్నట్లు తెలుస్తోంది. అయాన్ కోసం Pushpa 2లో కీలక పాత్రను ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఈ వార్తతో బన్నీ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. కొద్ది రోజుల క్రితం బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్లో పాల్గొన్న నటుడు allu arjun Pushpa 3 గురించి మాట్లాడాడు. అయితే అక్కడి వారు అల్లు అయాన్ గురించి అడిగితే మోడల్ బోల్తే అంటూ బన్నీ చెప్పుకొచ్చాడు. కాబట్టి Pushpa 2 లేదా Pushpa 3 సినిమాలో అల్లు అయాన్ ఉంటాడని అప్పట్లోనే అందరూ ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్స్ కు బలం చేకూరుస్తూ సోషల్ మీడియాలో అల్లు అయాన్ ఎంట్రీ కన్ఫర్మ్ అంటూ న్యూస్ చక్కర్లు కొడుతోంది. కాగా ఇప్పటికే అల్లు అర్జున్ కూతురు సమంతతో కలిసి శాకుంతలం సినిమాలో నటించింది. ఇప్పుడు Pushpa 2లో అల్లు అయాన్ కూడా ఎంట్రీ ఇచ్చేస్తే ఇంకా తగ్గేదేముంది అంటున్నారు ఫ్యాన్స్. మరి ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే.